కళాతపస్వి అంటే గుర్తుకొచ్చేది K Viswanath గారు. ఆయన ఏ సినిమా తీసినా అందులో భారతీయ కళలు, వాటి చుట్టూ ముడివేసుకున్న సమాజం, వాటిపై ఆధారపడి జీవించే ప్రజలు, కళాకారులు, వారి బాధలు, ప్రేమలు అన్నింటి మేళవింపుతో ఓ సంపూర్ణమైన పల్లెటూరి భోజనంలా ఉంటుంది. ఎక్కడో గుంటూరు జిల్లాలో జన్మించిన విశ్వనాథ్ తాను చదువుకున్న విద్య కంటే తనకు అభిరుచి కలిగిన సౌండింగ్ రంగంలోకి అడుగుపెట్టాలని సంకల్పించి అవకాశాలు వెతుక్కుంటూ అందరిలాగే మద్రాసు రైలెక్కారు. మద్రాసులో సినిమా కష్టాలు ఎలా ఉంటాయో చెప్పక్కర్లేదు. శిల శిల్పంగా మారాలంటే ఉళ్ళి దెబ్బలకు తట్టుకుని నిలబడాలి. మద్రాసులో వాహిని సంస్థలో సౌండ్ ఇంజనీర్గా తన కళను ప్రదర్శించే అవకాశం దక్కించుకున్న విశ్వనాథుడు సౌండ్తో పాటు కథలు రాయడంలోనూ వాటిని తెరపై ప్రజెంట్ చేయడంలోనూ మెలకువలు నేర్చుకున్నాడు. వాహినిలో మొదలైన ప్రయాణంలో ఎన్నో మలుపులు. ఏఎన్ఆర్ ఇచ్చిన హామీని ఆత్మగౌరవంగా తీసుకుని సినిమా ఇండస్ట్రీ దర్శక శిఖరాన్ని అధిరోహించేందుకు తొలి అడుగు వేశాడు. తడబాటు లేకుండా తొలి అడుగు వేయడంతో ఇండస్ట్రీ ఎవరి విశ్వనాథ్ అని కళ్ళెత్తి చూసింది. జైత్రయాత్రకు ఆత్మగౌరవం రథమవగా ఆ తరువాత తనలోని కళలను కళారంగానికి పరిచయం చేస్తూ తీసిన కళాత్మకమైన సినిమాలు అశ్వాలుగా మారి ఉన్నత శిఖరాన్ని అధిరోహించేలా చేశాయి. దర్శకత్వ శిఖరంపై శంకరాభరణం జెండాను ఎగురవేసి సిరుల వెన్నెల కురిపించాడు. నిర్మాతలకు స్వర్ణ కమలంతో కాసులు అందించాడు. దర్శకుడిగా ఎందరికో మార్గదర్శకాన్ని నిర్దేశించి తనలోని మరో కోణాన్ని తెరపై కూడా ప్రదర్శించిన గొప్ప దర్శకుడు కళా తపస్వి. గీతలో చెప్పినట్టుగా పుట్టినవానికి మరణం తప్పదు, మరణించిన వాడికి తిరిగి పుట్టుక తప్పదు. ఈ భూమిపై పుట్టిన ప్రతి ప్రాణి ఏదో ఒక సమయంలో వెళ్ళిపోవాల్సిందే. అయితే తాను వెళ్లే సమయంలో పది మంది గుర్తుంచుకునేలా జ్ఞాపకాలను విడిచి వెళ్లడమే ముఖ్యం. kalatapaswi K Viswanath ఆ దేవుడు ఇచ్చిన జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. కాశీ విశ్వనాథ్ పేరుకు సార్థకత తీసుకొచ్చాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.